కప్పు ముఖ్యం బిగులు, ఈ డైలాగ్ బాగా ఫేమస్ కదా. పుష్ప 2 యూనిట్ ని చూస్తుంటే ఇదే అనిపిస్తోంది ఇప్పుడు. కాకపోతే అక్కడ కప్పు ప్లేస్లో ట్రెండింగ్ ఉంటోందంతే. మ్యాటర్ ఏదైనా కానీ పుష్ప 2 మాత్రం ట్రెండింగ్లో ఉండాల్సిందే అంటున్నారు మేకర్స్. వారం రోజులుగా ట్రెండ్ అవుతూనే ఉంది పుష్ప 2. అకేషన్ చూసి ప్రమోషన్ అదరగొడుతున్నారు లెక్కల మాస్టారు.
ఓవైపు పుష్ప 2 టీజర్ పనులు వేగంగా జరుగుతున్నాయి. మరోవైపు దాని ప్రమోషన్ కూడా అదే స్థాయిలో జరుగుతోంది. వారం రోజులుగా సోషల్ మీడియాలో మోత మోగిస్తున్నాడు పుష్ప. ఏప్రిల్ 5న రష్మిక మందన బర్త్డే. ఈమె ఫస్ట్ లుక్ విడుదల చేశారు దర్శక నిర్మాతలు. దాంతో మరోసారి ట్రెండింగ్లోకి వచ్చేసింది పుష్ప 2. ఏప్రిల్ 8న అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా టీజర్ విడుదల చేయనున్నారు. ఆలోపే ప్రమోషన్స్ బాగా గట్టిగా చేస్తున్నారు మేకర్స్. దానికోసం అడ్డొచ్చిన ప్రతి అకేషన్ని వాడేస్తున్నారు. దుబాయ్లోని మేడమ్ టుసాడ్స్ మ్యూజియంలో బన్నీ మైనపు విగ్రహం పెట్టారు. దానికోసం ఆయన అక్కడికి వెళ్లి పుష్పకు ఇంటర్నేషనల్ క్రేజ్ తీసుకొచ్చారు. దుబాయ్ నుంచొచ్చాక టీజర్ అనౌన్స్మెంట్ ఇచ్చారు. అది ఓ రోజంతా ట్రెండ్ అయింది. ఆ వేడి కాస్త చల్లారే టైంకు సుకుమార్, బన్నీ, దేవి కలిసి ఓ ఫోటో పోస్ట్ చేశారు. దెబ్బకు మళ్లీ ట్రెండింగ్లోకి వచ్చేసింది పుష్ప 2. తాజాగా రష్మిక బర్త్డేతో మరోసారి ట్రెండ్ అవుతోంది ఈ సినిమా. ఇక రేపు టీజర్ విడుదలైతే ఆ ఇంపాక్ట్ మరో వారం ఉంటుంది. మొత్తానికి పుష్ప 2 ప్లానింగ్ పర్ఫెక్ట్ గా అలా.